Hello, let's deep డైవ్కి తిరిగి స్వాగతం. ప్రపంచంలోని అత్యంత భయంకరమైన, క్లిష్టమైన నేరం గురించి మనం ఈ పాడ్కాస్ట్లో తెలుసుకుందాం. ఈరోజు మనం ఒక దేశం నేరాల పట్ల ఉన్న ఆలోచనలనే మార్చివేసిన సమయానికి, ప్రదేశానికి వెళ్తున్నాం. పశ్చిమ మహారాష్ట్రలో 1990 నుండి 1996 మధ్య జరిగిన ఒక భయంకరమైన కథను మనం ఈరోజు తెలుసుకుంటాం. ఇద్దరు అక్కాచెల్లెళ్ళు చేసిన నేరాలు ఎంత ఘోరమైనవి అంటే వారికి మరణశిక్ష విధించారు. ఇది భారతీయ న్యాయ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఈ కథ రేవతి షిండే, సీమా గవిత్ అనే ఇద్దరు అక్కచెల్లెళ్లది. వీరిని కిల్లర్ సిస్టర్స్గా పిలుస్తారు.
సీరియల్ కిల్లర్, అది కూడా మహిళా సీరియల్ కిల్లర్ అనే ఆలోచన ఎక్కువగా పాశ్చాత్య సినిమాలకు, నవలలకు మాత్రమే పరిమితమైన దేశంలో గవిత్ సిస్టర్స్, వారి తల్లి అంజనాబాయి ఒక భయంకరమైన వాస్తవం. వారి కథలో గొప్ప కారణాలు లేదా వికృతమైన సిద్ధాంతాలు లేవు. ఇది అమాయకత్వాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించిన ఒక క్రూరమైన, నిర్దాక్షిణ్యమైన, హృదయ విదారకమైన కథ. ఈ ముగ్గురు నేరస్తుల కథ వారి తల్లి అంజనాబాయితో మొదలవుతుంది. ఆమెకు చిల్లర దొంగతనాలు, జేబు దొంగతనాలు చేసిన చరిత్ర ఉంది. ఆమెకు ఇద్దరు కూతుళ్ళి ఉన్నారు, రేణుక, సీమ. వీరు వేర్వేరు పెళ్లిళ్ల ద్వారా జన్మించారు. ఆమె రెండవ భర్త మోహన్ గవిత్ ఆమె నేరపూరిత జీవితం వల్ల ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. దాంతో ఆమెలో పగ, ప్రతీకారమనే భావన బలంగా నాటుకుంది. అంజనాబాయి, రేణుక, సీమ పూణే, థాణే, కొల్హాపూర్ లాంటి నగరాల్లో తమ నేరాలను కొనసాగించారు. వారి నేర పద్ధతి చాలా సులభం, కాని సమర్థవంతమైనది. వారు రద్దీగా ఉండే ప్రదేశాలకు, అంటే గుడులు, బస్టాండ్లు, ఉత్సవాలకు వెళ్లి దొంగతనాలు చేసేవారు. కాని వారికి ఒక శక్తివంతమైన రక్షణ కవచం దొరికింది, ఒక చిన్నపిల్ల. 1990లో పూణేలోని చతుర్శృంగి దేవాలయంలో ఒక దొంగతనం ప్రయత్నంలో రేణుక పట్టుబడింది. కాని ఆమె తన చిన్న కొడుకును ఉపయోగించి శిక్ష నుండి తప్పించుకుంది. ఆమె ఏడ్చింది, వేడుకుంది, చిన్నపిల్ల ఉన్న తల్లి దొంగ కాదని వాదించింది. జనం సానుభూతితో ఆమెను వదిలేశారు. ఆ క్షణం ఆ కుటుంబానికి ఒక వికృతమైన జ్ఞానోదయం కలిగించింది. ఒక చిన్నపిల్లవారిని ఆపడానికి, సానుభూతి పొందేందుకు, అనుమానాన్ని తప్పించుకోవడానికి ఒక సరైన సాధనం అని వారు గ్రహించారు. ఆ క్షణం నుండి వారి నేరాలు దొంగతనం నుండి కిడ్నాప్, చివరికి హత్యలకు దారితీశాయి.
ఈ ముగ్గురూ ఎక్కువగా రద్దీగా ఉండే ప్రదేశాల నుండి చిన్నపిల్లలను కిడ్నాప్ చేయడం మొదలుపెట్టారు. వారు ఈ పిల్లలను మానవ కవచంగా ఉపయోగించుకునేవారు. వారిలో ఎవరైనా దొంగతనం చేస్తూ పట్టుబడితే ఆమె కావాలని ఆ పిల్లవాడికి గాయం చేసేది. దాంతో గందరగోళం ఏర్పడేది. చుట్టూ ఉన్న జనం పిల్లవాడి కష్టం చూసి ఆ అమాయకుడికి సహాయం చేయడంపై దృష్టి పెట్టేవారు. అప్పుడు గవిత్ సిస్టర్స్ పారిపోయేవారు. ఇది ఊహించడానికే కష్టంగా ఉండే ఒక క్రూరమైన చర్య. కిడ్నాప్ చేయబడిన పిల్లలు వారి నేరాలకు పనికిరానప్పుడు వారిని చంపేవారు. విచారణ సమయంలో ప్రాసిక్యూషన్ వారు ఆ పిల్లలను తమను గుర్తించకుండా ఉండేందుకు చంపేవారని వాదించింది. ఒక కథనం ప్రకారం వారు ఏడుస్తున్న 7 నెలల పసిపిల్లవాడిని కేవలం నోరు మూయించడానికి కింద పడేశారని పేర్కొంది. మరొక సందర్భంలో వారు ఒక 2 ఏళ్ల పిల్లవాడిని తలకిందులుగా వేలాడదీసి అతని తలను గోడక్కొట్టారని ఆరోపణలు ఉన్నాయి. ఈ చర్యల క్రూరత్వం మొత్తం దేశం మనస్సాక్షిని కదిలించింది. వారి ఉద్దేశం పగ, ప్రతీకారం కాదు. అది కేవలం నిర్దాక్షిణ్యమైన, ఆచరణాత్మకమైన ఆలోచన. ఈ నాటకాన్ని కొనసాగించడానికి వారికి ప్రతి నేరానికి ఒక కొత్త పిల్లవాడు అవసరం. వారు అమాయకత్వంతో కూడిన ఒక చక్రంలో చిక్కుకుపోయారు. పిల్లలను కిడ్నాప్ చేసి వారి పని అయిపోగానే వారిని వదిలేసేవారు. బాధితులు చాలామంది. పోలీసులు వారు 40 మందికి పైగా పిల్లలను చంపారని నమ్మారు. అయితే వారికి 5 హత్యలకు, 13 కిడ్నాపులకు మాత్రమే శిక్ష పడింది. ఈ విచారణ ఒక భయంకరమైన కథనం. రేణుకా భర్త కిరణ్ షిండే ఈ ముగ్గురితో పాటు అరెస్టయ్యాడు. అతను ఈ కేసులో సాక్షిగా మారాడు. నేరాలు ఎలా జరిగాయి, మృతదేహాలను ఎలా పారవేశారనే వివరాలను అతను అందించాడు. ఇది ప్రాసిక్యూషన్ వాదనను బలోపేతం చేసింది. ఈ భయంకరమైన నాటకంలో చివరి అంకం 1996 అక్టోబర్లో జరిగింది. ఆ ఇద్దరు అక్కాచెల్లెళ్ళు వారి తల్లి అంజనాబాయి పాత పగతో మోహన్ గవిత్ కొత్త భార్య యొక్క 9 ఏళ్ల కూతురిని కిడ్నాప్ చేశారు. ఆ పిల్లవాడిని దారుణంగా చంపి ఆమె మృతదేహాన్ని చెరుకు తోటలో పారేశారు. వారు మోహన్ గవిత్ యొక్క మరొక కూతుర్ని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించినప్పుడు చివరకు అరెస్టయ్యారు. న్యాయం చివరకు వారిని పట్టుకుంది. ఈ విచారణ చాలా సుదీర్ఘమైనది. కొల్హాపూర్లోని సెషన్స్ కోర్టు 2001లో ఆ అక్కాచెల్లెళ్లను దోషులుగా నిర్ధారించి వారికి మరణశిక్ష విధించింది. బాంబే హైకోర్టు 2004లో ఈ శిక్షను సమర్థించింది. 2006లో భారత సుప్రీంకోర్టు మరణశిక్షను ధృవీకరించింది. రేణుకా షిండే, సీమా గవిత్ కేసు న్యాయపరంగా, సామాజికంగా ఒక మైలురాయిగా నిలిచిపోయింది. భారతదేశంలో మరణశిక్ష పొందిన మొదటి మహిళలు వీరే.
వారి తల్లి అంజనాబాయి విచారణ ముగియకముందే జైలులో చనిపోయింది. ఈ ఇద్దరు అక్క చెల్లెళ్లు చాలా సంవత్సరాలు తమ శిక్ష కోసం పోరాడారు. వారు భారత రాష్ట్రపతికి క్షమాభిక్ష పిటిషన్లను సమర్పించారు, కాని అవి 2014లో తిరస్కరించబడ్డాయి. అయితే 2022లో వారి క్షమాభిక్ష పిటిషన్లపై నిర్ణయం తీసుకోవడంలో అసాధారణ జాప్యం జరిగిందని పేర్కొంటూ బాంబే హైకోర్టు వారి మరణశిక్షను వారి సహజ జీవితానికి జీవిత ఖైదుగా మార్చింది. ఈ నిర్ణయం సుప్రీంకోర్టుచే కూడా సమర్థించబడింది. కాని ఒక ప్రత్యేక ఆదేశంతో వారు ఏ విధమైన సడలింపు లేకుండా జీవిత ఖైదు అనుభవించాలని, అంటే వారికి ఎప్పటికీ పెరోల్ లేదా ఫర్లో లభించదు. గవిత్ సిస్టర్స్ కేసు మానవ స్వభావంలో ఉండే చీకటి కోణానికి ఒక భయంకరమైన ఉదాహరణ. ఒక సాధారణ నేరం ఎలా ఊహించని దారుణాలకు దారితీస్తుందో ఈ కథ మనకు గుర్తుచేస్తుంది. కుటుంబ సంబంధాలు ఎలా నేరాలకు కారణమవుతాయో, కొన్నిసార్లు ఊహించని వ్యక్తులు ఎంత రాక్షసత్వం ప్రదర్శించగలరో ఇది బయటపెడుతుంది.
గవిత్ సిస్టర్స్ పై మన ఎపిసోడ్ ఇక్కడితో ముగుస్తుంది. క్రిమినల్ చరిత్రలోని మరో కేసును పరిశీలించడానికి మళ్లీ కలుద్దాం. విన్నందుకు ధన్యవాదాలు.